ఈరోజు దేశవ్యాప్తంగా బీసీలకు అనేక రకాలుగా నష్టపోతున్నారనే విషయం మరి మన బీసీల సమాజానికి అందరికీ తెలుసు. మరి గతంలో తెలంగాణ ఉద్యమం ఎట్లా వచ్చి తెలంగాణ సాధించుకున్నామో, మరి ఇప్పుడు బీసీలు కూడా అందరూ ఒకటే తాటికి వచ్చి మరి బీసీల కావలసినటువంటి వాటాను బీసీ కులగణన కోసము మనమందరము ధర్నాలో పాల్గొంటూ రోడ్ల మీదకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి బీసీ సంఘాలు ఎన్నో సంఘాలు ఉన్నాయి మన రాష్ట్రంలో, దేశంలో. మరి ఎన్ని సంఘాలు ఉన్నా కానీ బీసీ పొలిటికల్ పార్టీ అనేది ఖచ్చితమైనటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉన్నది, దాని అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి బీసీలకు చట్టసభలలో వెళ్ళాలంటే మరి ఖచ్చితంగా బీసీ పొలిటికల్ పార్టీ ఏర్పాటు చేయడానికి కోసము మరి ఈరోజు మరి నిజామాబాద్ ప్రాంతంలోగా ఇక్కడి నుంచి జాతీయ పార్టీ అంటే పొలిటికల్ బీసీ పొలిటికల్ పార్టీని ఏర్పాటు చేస్తున్నందుగా సగర్వంగా తెలుపుకుంటున్నాము. అంటే బీసీలకు వెన్నుముక అయినటువంటి మరి మన భారతదేశంలో ఉన్నటువంటి బీసీ జనాభా అత్యధిక శాతం డెబ్బై శాతం ఉన్నప్పటికీ బీసీలకు చట్టసభలలో ఇప్పటి వరకు మరి రాజ్యాధికారం రావట్లేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు ఓటు హక్కును అనే ఆయుధాన్ని మనకి ఇచ్చింది. మరి అదేవిధంగా రాజ్యాంగబద్ధంగా మనకు రావాల్సిన వాటా మనకి ఇంతవరకు రాలేదు. మరి జ్యోతిబాపులే, సావిత్రిబాయి ఆశయాలని ముందుకు కొనసాగించాలంటే మరి చట్టసభలలో మరి బీసీ నాయకులు ఉండాలా? మరి మరి బీసీ పొలిటికల్ పార్టీకి త్వరలో పేరును కూడా ప్రకటిస్తాము. మరి దీనికి మేధావులు, ప్రొఫెసర్లు, ఇంకా రిటైర్డ్ అధికారులు, బీసీ నాయకులు, బీసీ సంఘం నాయకులు, అధ్యక్షులు, ఇంకా ఉద్యమకారులు, మరి అనేక రకాలుగా నిరుద్యోగులు, మహిళా మహిళలు, బీసీతో నాతో పాటు అందరూ కలిసి రావాలా. ఈ యొక్క పార్టీ ఆవిర్భావానికి పెద్ద ఎత్తున ఏర్ త్వరలోనే ఏర్పాటు చేస్తాము. ఈ ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా అందరూ ఈ బీసీలకు నేను అవకాశాన్ని ఇస్తూ బీసీల యొక్క మన భవిష్యత్తు భావితరాల కోసం పునాది వేయడానికి కోసము మరి మన యొక్క దేవుడైనటువంటి సావిత్రిబాయి, జ్యోతి బాపులే వాళ్ళ మార్గదర్శనం నడిపిస్తారని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. జై బీసీ.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.